రాజ్యాంగ వ్యతిరేక పోలీసుల దుశ్చర్యకు గురైన బాధిత యువకుల కుటుంబాల్ని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడవ తేదీన tenali వస్తున్నట్లు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ప్రకటించారు. ఈ మేరకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటించే రూట్ మ్యాప్ను వైసీపీ నాయకులు పరిశీలించి ఖరారు చేశారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల మూడవ తేదీన tenali వస్తున్న నేపథ్యంలో మాజీ శాసనసభ్యులు అన్నబత్తిని శివకుమార్ జిల్లా నాయకులతో కలిసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించే రూట్ మ్యాప్ని పరిశీలించారు. తదనంతరం క్యాంపు కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని అన్నారు. పోలీస్ వ్యవస్థ ప్రజలను భయపెట్టేలా కొత్త విధానాన్ని తీసుకొచ్చిందని తెలిపారు. ముద్దాయిలపై పోలీసుల యొక్క దాష్టికం సభ్య సమాజం సిగ్గుపడేలా చేసిందని తెలిపారు. ఈ నేపథ్యంలో బాధిత కుటుంబాలని కలిసి వాస్తవం తెలుసుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడవ తేదీన tenali వస్తున్నారని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. వైసీపీ విధానం ఎజెండా ఒకటేనని, నేరస్తుల్ని సమర్థించడమో లేదా ప్రోత్సహించడమో కాదని స్పష్టం చేశారు. పోలీసు వ్యవస్థ నిందితులపై రాజ్యాంగానికి వ్యతిరేకంగా, విలువలకు వ్యతిరేకంగా తీసుకున్న చర్యను తాము ప్రశ్నిస్తున్నట్టు తెలిపారు. నేరస్తులు నేరం చేస్తే శిక్షించాల్సిందేనని, దానికి వేరే వ్యవస్థలు ఉన్నాయని, అది గ్రహించకుండా పోలీసులు తమ ఇష్టానుసారంగా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం సరైంది కాదని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో వేమూరు నియోజకవర్గ incharge Varikuti Ashok Babu, M L C Lella Appireddy, programme coordinator M L C Talasila Raghuram, ఒకటో వార్డు కౌన్సిలర్ గడ్డేటి సురేంద్ర, అక్కిదాసు కిరణ్ కుమార్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల మూడో తారీఖున అంటే మంగళవారం ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు tenali నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. ఆయన రావటానికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పి పోలీస్ వ్యవస్థ ప్రజల్ని టెర్రరైజ్ చేయటం కోసం వాళ్ళు తీసుకొచ్చిన కొత్త విధానం సభ్య సమాజం సిగ్గుపడేలాగుంది. దానిని ఆ బాధితుల్ని, కుటుంబాల్ని, ఎవరైతే ఆ కుటుంబాలు ఉన్నారో ఆ కుటుంబాల్ని ఫ్యాక్ట్స్ తెలుసుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. నేను స్పష్టంగా చెబుతూ ఉన్నాను, వైఎస్ఆర్ పార్టీ మా విధానం, మా ఎజెండా నేరస్తుల్ని సమర్థించటమో లేదు నేరస్తుల్ని ప్రోత్సహించటమో కాదు.
ఇక్కడ ఏదైతే జరిగిన ఘటన, పోలీసు ఘటన, పోలీసులు నిందితులను చెప్పబడుతున్న వ్యక్తుల్ని వాళ్ళు కొట్టిన విధానం ఎక్కడా కూడా భారత రాజ్యాంగ స్ఫూర్తికి, విలువలకి అద్దం పట్టినట్టు లేకుండా పోలీసులే చట్టాన్ని చేతిలో తీసుకొని పోలీసులే న్యాయ నిర్ణేతలుగా, పోలీసులకే సర్వాధికారులాగా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరుని ఇక్కడ ప్రశ్నిస్తున్నాం తప్పగా ముద్దాయిల్లో, నేరస్తుల్లో, సంఘ విద్రోహుల్లో కాపాడటం కానీ, కాపాడే చర్యలు కానీ నేను కానీ మా నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ చేయదు, చేయబోము కూడా. వాళ్ళు నేరస్తులైతే శిక్షించమంటున్నాం. వాళ్ళు కేసుల్లో ముద్దాయిలు అయితే డెఫినెట్గా శిక్షించాలి. రాజ్యాంగ భారత రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాల్సిందే. దానికి వ్యవస్థలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. కానీ ఇదేదో టెర్రరైజ్ చేయాల ప్రజల్ని అనే విధంగా పోలీసు చేసిన చర్యల్ని, ఆ జరిగిన ఘటనల్ని చేయటం కోసమే తప్పగా ఇది ఎవరిని ఇచ్చేయటానికి కాదు. సో జగన్మోహన్ రెడ్డి గారి రాక కూడా జరిగిన ఇన్సిడెంట్ని ఆ కుటుంబ సభ్యుల్ని మాట్లాడటానికి వస్తున్నారు. మంగళవారం ఉదయం పదింటికి ఐతానగర్ సెంటర్లో ఎక్కడైతే బాధిత తల్లి పేరెంట్స్ ఉన్నారో వాళ్ళని మాట్లాడటానికి వస్తాం.